ఆగాగు ఆచార్యదేవ. <laughs> ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుని కింద నిలువ అర్హత లేదందువా? <laughs> ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? మీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది? అతి జుభుక్షాకరమైన మీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, <laughs> మీది ఏ కులము? ఇంత ఏలా అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్యయగు గంగా గర్భమున జన్మించలేదా? <laughs> ఈయనది ఏ కులము? మాతో చెప్పిస్తివేమయ్యా? మా వంశమున మూలపురుషుడు వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశీ పుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తిని చండాలయంగుని పరాశరుని, ఆ పరాశరుని పల్లెపడిచి అయిన మత్స్యగండి అయిన మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన పితామహి అంబికతో మా తండ్రిని, పినపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజుని, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణజనుడిగా మీచే కీర్తించబడుతున్న హ ఈ విదురదేవుణ్ణి కనలేదా? <laughs> సందర్భ బీజానుసారమును బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందులకు? ఆ?